అరవా ఏందిలే ఈ ప్లాన్ బాలేద్రా పైగా మెల్ల ఎదురు తాడు తిసగా ఉంది అవంది అది కాదు అడ్రలుడా యురన్న బేషల్లొద్దానికి పోతే కొన్నో తీసుకుల్తామో పిల్లలను జోద్దానికి పోతే చాక్లెట్ తీసుకుల్తామో ఈ పోమొక్కలేదిరా వేడకార్వా మొయ్య ఆ అమ్మాయిల మనసు దోచుకోవాలంటే వాళ్ళకి నచ్చింది ఇవ్వాలి తనకి మొక్కలంటే ఇష్టం టీవీలో చూడ్లా చూశాలే మరి సంగతి నేను ఏం చేసుకుంటా నమస్కారం దివ్యా గారు నా పేరు శంకర్ వర్క్ దొరికేటప్పుడు వద్దు తప్పు మిమ్మల్ని గ్రీన్ రన్ లో చూసినప్పటి నుంచి మీ మీద తెలియని ఫీలింగ్ ఏదో స్టార్ట్ అయింది నిద్ర పట్టట్లేదు హాకలి తిండి తినట్లేదు అసలే పని చేయాలనిపించట్లేదు మందు కూడా తాగట్లేదమ్మా ఏ రోగం మిమ్మల్ని నేను ఎంత అభిమానిస్తున్నానంటే యాక్చువల్ గా సారీ మీ సోది వినేంత టైం నాకు లేదు నా ప్రాబ్లమ్స్ నాకున్నాయి ఊలాంటివి మీకు ప్రాబ్లెమ్స్ అవేంటో నాకు చెప్పండి నేను చూసుకుంటాను ఇది మీలాంటి సోషల్ వర్కర్స్ డీల్ చేసే ప్రాబ్లం కాదు దానికి రౌడీలు కావాలి

ఏకట్ ఫ్యాక్టరీ మీద కేసు వేసానని నన్ను రౌడీలతో కొట్టిస్తానని భయపెడుతున్నాడు um వాన్ని మీరు హ్యాండిల్ చేస్తారా ఎవడాడు చాక్లెట్ బాయ్ లా ఉన్నాడే అక్కడ అతని వాడి సంగతి నాకు తెలయండి నుసాయి గుండవనే చూసుకోవటమా ఆ చాక్లెట్ గాడి సికి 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 అడిగి సాగరేో పెట్టనా నీకు బీపీ వస్తే నీ పిఏ మడుకుతాడేమో నాకు బీపీ వస్తే ఏపీ మడుకుద్ది అమ్మాయిలు పువ్వులు పువ్వులు వాళ్ళకి కష్టం వస్తే అరగంట ఆలస్యంగా వస్తానేమో అదే ఏ ఆడపిల్లకి కష్టం వచ్చిన ఆలక్షణం కూడా ఆగదు

అది గట్ట్ పీస్కోదు నేను గీసుకుంటాను మిగతాదంతా సేమ్ టు సేమ్ అమ్మాయిలు మాయలు పూలు వాసన చూడాలి కానీ నలపకూడదు ఈ అమ్మాయిలు ఎట్టి పుఫుల్ ఎట్టి నలపేడివే అసలు మీరు ఎవరు సార్ తెలు እንది ఇంకో రౌండ్ ఏంట్రా hey కొండా వాట్ హ్యాపెన్డ్ సార్ ఒక బస్ వస్తున్నారు సార్ ఎది కుస్తున్నారు ఎది కంట్రోల్ తరిటస్

వారి ఫోన్ చేస్తునాడు సారీ చెప్పడానికి అనుకుంటా ఏమా శ్రీకాంత్ ఏయ్ అందరంట హలో రేయ్ ఇంకా కేసు వెనక్కి తీసుకోలేదంటే నా బాడీలో ఏదో కార్నర్‌లో సాఫ్ట్ కార్నర్ ఉంది గాడి బతికిపోయావు మర్యాదగా కేసు వెనక్కి తీసుకోకపోతే ఎంత వల్గర్ గా మాట్లాడుతున్నాడు ఇదే నా మీరు పెట్టిన భయం పేరుకి పెద్ద రౌడీలు రికార్డులు నల్లోడింత కెపాసిటీ లేదే నల్లోడా నువ్వే కదా చాక్లెట్ బాయ్ అని చెప్పావో చాక్లెట్ అంటే నల్లగా ఉంటది కదా అందుకనే నల్లోడిని పట్టుకొని గుంజులు పెట్టావా చాక్లెట్ బాయ్ అంటే అందంగా క్యూట్ గా స్వీట్ గా ఉంటాడని అర్థం నేను చెప్పింది పక్కన ఉన్న తెల్లోడు గురించి తెల్ల చాక్లెట్లు మేము ఎప్పుడు తిన్నామా ఏడు నువ్వు ఎప్పుడు తిన్నా సరే సర్లే వాడు ఎవరు అర్థమైందిగా ఇక చాలు వీళ్ళు వేసుకుందాం పా దివ్య గారు వాడిని వదలను వద్దమ్మా లాగేస్తుంది అమ్మాయి పువ్వులు సార్ మిస్టర్ కొండ మేము ఈ కొట్టడానికి రాలేదు సారీ చెప్పడానికి వచ్చాం మా వల్ల తప్పు జరిగిపోయింది

అయినా నీ పర్సనాలిటీకి నువ్వు ఆడే ఆటకు సంబంధం ఏమైనా ఉన్నారా బిల్లకాయలతో గోళీలు ఆడుకోవచ్చు శంకర పిలుస్తున్నాడు రాంకరా కామెడీలు కర్రీ ఇక్కడ చేస్తున్నావేంట్రాస్తాడా

అమ్మాయిలు పూరు పూరు అన్నావు ఏడు మా కాయలు రాలిపోతాయి అమ్మాయిల అమ్మాయి ఎవరా ఆ గ్రీన్ ఆర్మీ పిల్లబాయ మీరు వాటి గెలుస్తున్నారంటగా నా మనుషుల్ని కొట్టావు నా గర్ల్ ఫ్రెండ్ ని భయపెట్టావు బతకాలని లేదా ఇప్పుడున్న సిచ్యువేషన్ లో నేను బతకడం గురించి కాదు మిమ్మల్ని ఎలా ఉతకాలో ఆలోచిస్తున్నాను ఎక్కడి నుంచి ధైర్యం అనేది బ్లడ్ లో ఉంటది బాడీలో ఉంటది ఫ్యామిలీలో ఉంటది గుండె నుంచి వచ్చే దమ్ములో ఉంటది ఇలాంటి యదస్సులు చెప్తున్నా చిరాక అయినా మీ ఇలాంటి యదవులు కొట్టడానికి ధైర్యం ఎందు చాలా అదేంటి సార్ మీరు ఏదో రౌడీలు తెలిసినందుకే నిజంగానే రౌడీలు పంపించింది ఆయన మనం లవ్ చేయమని అడిగామా ఆఫ్టర్ సంతకం పెట్టుకుని అడిగాం అంతే కదా సార్ ఏమన్నా మనం ఏమైనా లవ్ చేయమని అడిగామా సంతకం పెట్టుకుని అడిగాం అన్నాను సార్ లవ్ ఇదేదో బాగుందే మన పని జరగాలంటే ఈ అంగలే కరెక్ట్ అంటే ఇప్పుడు దాన్ని లవ్ చేస్తారా దాని పక్కన ఐస్ క్రీమ్ నిస్తా సార్ కొండా షో ఇట్స్ జస్ట్ డ్రామా అయినా అమ్మాయిలు ఎప్పుడు డైరెక్ట్ గా డీల్ చేయకూడదు అప్పుడప్పుడు ఇలా డైవర్షన్ తీసుకోవాలి ఓకే సార్ ఇఫ్ యూ డోంట్ మైండ్ నా లవర్ని కొంచెం టచ్ చేయకుండా డీల్ చేయండి సార్ బట్ వై అది క్యారమ్ బోర్డు కాయలు అండి సార్ ఎవరిస్తే పడిపోతుంది ఓ అయితే ఈజీ అనమాట సార్